రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి మన ఎమ్మిగనూరు మార్కెట్లో మరి ఈ వారం పళ్ళ పళ్ళు కానివ్వండి, పళ్ళ సైజులో కిలారి దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. వచ్చినంత ధర విషయానికి వస్తే కొత్త వాళ్ళు గట్ల మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఈ రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. రెండు కూడా దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నమస్తే తాత, కొండ తాత గారు, ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి, ఎన్ని చేసినారు, ఎన్ని ఉన్నాయి?
నమస్కారం అబ్బా. ఇరవై తెచ్చింటాం, ఇరవై ఇరవై దూలు తెచ్చాము.
ఇరవై దూడలా జతలా? పది జతలే అంటారు.
పది జతలే పోయి పది పోయి పది ఉండవు పోయేవి ఉండవు.
పోయినాయా? ఐదు జతలు పోయినా ఐదు జతలు ఉన్నాయి. ప్రస్తుతానికి ఇవేనా పళ్ళు ఉన్నాయంటారా?
పండ్లు వేసి లేవు, రెండు పాల పళ్ళే.
రెండు పాల పాల వరుసలో ఉన్నాయి. రేట్గా నేను చెప్పారు ఇక్కడ సిక్స్టీ ఎయిట్ థౌసండ్ ప్రైస్, మరి అరవై ఎనిమిది వేలుగా దూడల పైన రేట్ చెప్తున్నారు.
రేటు అరవై ఎనిమిది చెప్పాము,
ప్రస్తుతానికి ఇక్కడ అడుగుతున్నారు ఆల్రెడీ యాభై ఐదు వేలకు అడుగుతున్నారు.
యాభై ఐదు కడుగుతారు, యాభై ఐదు కడుగుతారు.
మరి ఆటకొస్తే ఇవ్వచ్చు ఫైనల్గా అయితే యాభైకి అటు ఇటు వస్తే మాట్లాడవచ్చు.
ఏం లోపల బయట అరవై లోపల లోపల మాట.
రైట్. కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా, నేరుగా మాట్లాడవచ్చు.
కంపాడు
మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు పద్నాలుగు.
డెబ్బై తొంభై ఐదు డెబ్బై తొమ్మిది ఎనభై ఆరు లాస్ట్ పద్నాలుగట. ఈ విధంగా ఉన్నాయి ప్రస్తుతానికి. రైతు సోదరులు కావాలంటే నేరుగా మాట్లాడచ్చు. ముందుకెళ్దాం, తీద్దాం తీద్దాం, వస్తా వస్తా.
ఎంత రెండు కొట్టేవి ఎవరు చూడండి లేదు.
చూడనికి ఏమని చూసుకో, నీకు అన్ని రంగు అక్కడ కొన్ని వేస్తారు దూరుతో పోయేదంత అట్లా అడిగలరా. అరవై ఎనిమిది చెప్పాను.
సిక్స్టీ ఎయిట్ థౌజండ్ అరవై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఆ జత కానీ ఈ జత కానీ రెండు జతలు ఏ జత నచ్చిన నేరుగా మాట్లాడచ్చు. అలానే ఇక్కడ కూడా
ఎనభై.
ఎయిటీ థౌజండ్ ప్రైస్, మరి ఎనభై వేలు చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయా?
ఇది వేసేది రెండు, ఇది వేసలేదు ఇంకా.
ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మహారాష్ట్ర
మహారాష్ట్ర దూడలు. మీ సొంతూరు వచ్చేసి కంపాడు.
కంపాడు. మొన్ననే చెప్పినలే.
అట్లా ఇది ఒక్క జతేనా మీకు సంబంధించి?
ఏ పైన దండిపోయినాయి. ఇరవై వేసుకో.
ఇరవై వేసుకొచ్చిండ్రా? అన్నీ ఒకరువేనా ఇవి?
లే, నలుగురు పార్ట్నర్.
నలుగురు. రైట్. కొండ తాత నెంబర్ చెప్పాడు. ఈ జత కావాలంటే కూడా ఆయనకి కాంటాక్ట్ చేసి మాట్లాడచ్చు, అంతే కదా?
ఆయన్నే.
మీకు బాగానే కనిపిస్తున్నాయి దూడలు.
దినా.
యూట్యూబ్ ఛానల్. అవునా, బాగున్నారా?
అట్లా మాట్లాడినాడు.
Thank you నా. ఏ ఊరు మనది?
గట్కేసి తెలంగాణ.
నా తెలంగాణ. దూడలకు వచ్చినారా ఈ వారం? తీసుకుంటారా?
తీసుకున్నాను తీసుకున్నాను.
చూస్తూ ఉన్నారు. కలిసినాయంటారు ఏమన్నా?
కలిసిన ఎత్తే కానీ చూసేది గివే తీసుకున్నాడు అనుకో.
బేరాలు కుదరట్లే అంటారు. ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి?
ఇది పని చేసలేదంట, అది చేసింది.
అది వేసింది. ఏం చెప్తున్నారు వాళ్ళ రేటు?
ఏమైనా మాట్లాడతాను మనకే అయితే.
ఒకటే మాట మాట్లాడే వాళ్ళు రెండు మాట మాట్లాడరు.
అవునవునా? బేరాలు నడుస్తున్నాయి హోరాహోరీగా రైతు సోదరులకు.
నా నోటంటే ఏదైనా వాళ్ళకి
సరే, ఎంతసేపున్నా పైనే కానీ లోపలే చూడప్ప.
నూరు రూపాయలు అయితే కూడా పోయారంట వాళ్ళు.
లే లేదు మా ఏ ఒకటే మాట మాట
ఒకటే మాట మాట్లాడేది, రెండోది నాన్న మాట్లాడారు, రెండోది నాకు ఇచ్చారు వాళ్ళు అంతే.
ఒకటి ఇరవై ఐదు చెప్పారా?
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు రేట్ చెప్తున్నారు. ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు కదా.
రెండు బండ్లు ఏ.
వాటికి వస్తా వాటికి వస్తా. దూడసం తక్కువనే కనిపిస్తుంది, ముందుకెళ్దాం.